నమస్తే, OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. మాజీ సీఎం జగన్ పై యర్రగొండపాలెం టీడీపీ ఇంచార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రకాశం జిల్లా గురిజేపల్లిలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జగన్ పనైపోయిందని, ఇక జన్మలో జగన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదని అన్నారు. ఎవరికైనా జగన్ పిచ్చి ఉంటే మానుకోవాలని అన్నారు. గత 5 సంవత్సరాల్లో జగన్ చేసిందేమీ లేదని, రాష్ట్రంలో తట్టమట్టి పోసింది లేదన్నారు. రైతులకు అలవి కాని హామీలిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక వారిని మోసం చేశారని తెలియజేశారు. జాతీయ ప్రాజెక్ట్ కానటువంటి వెలిగొండ ప్రాజెక్టును పూర్తి కాకుండానే జాతికి అంకితమంటూ రైతుల్ని మోసం చేశారని అన్నారు. ఇక అబద్ధాలు చెప్పే వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కాళ్లు విరగొట్టి మోకాళ్లపై నిల్చోబెట్టారని అన్నారు. వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మొదలుపెట్టి వదిలేస్తే అందులో గబ్బిలాలు తిరుగుతున్నాయని, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను PPP విధానంలో పూర్తి చేసి పేదలకు కార్పొరేట్ వైద్యం అందేలా అభివృద్ధి చేయబోతుంటే వైసీపీ అనవసరంగా రాద్ధాంతం చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సూపర్ 6లో భాగంగా ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని టీడీపీ ఇంచార్జ్ ఎరిక్షన్ బాబు తెలియజేశారు.
పోయినసారి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరకు వచ్చి చెప్పారు, మీ తరఫున ఒక్క రూపాయి నేనే ఇన్సూరెన్స్ కింద కట్టి డబ్బులు ఇస్తాను, పంట నష్టపోతానని చెప్పి. ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. రైతాంగాన్ని పూర్తిగా వారికి గత ప్రభుత్వంలో వచ్చేటటువంటి పథకాలు కూడా మరి మర్చిపోయి, రైతులను మర్చిపోయి పరిపాలించినటువంటి స్థితి. ఏ కార్యక్రమం చేసినా విమర్శ. ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మెడికల్ కాలేజీ వైసీపీ అధికారం ఉన్నప్పుడు కాలేజీలు 16%, 5%, 12% మొదలుపెట్టి వదిలేశారు. చిల్ల చెట్లు గబ్బిలాలు జరుగుతూ ఉన్నాయి వాటిల్లో. పేద పిల్లలు డాక్టర్ కోసం చదవాలంటే వాటి వల్ల ఆ చదువు దూరం అయిపోయింది. పేదవాడికి కార్పొరేట్ వైద్యం కూడా దూరం అయిపోయింది. ఇవన్నీ గమనించి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు PPP విధానం ద్వారా ఆ మెడికల్ కాలేజీల్ని అభివృద్ధి చేసి పూర్తి చేసి కార్పొరేట్ వైద్యం ఇప్పించాలా పేదలకి. పేద విద్యార్థుల దగ్గర దగ్గర 1700 సీట్లు, అదనపు సీట్లు, MBBS సీట్లు వస్తాయి. వీటి ద్వారా పేద వర్గాలు అభివృద్ధి చెందుతాయంటే దాన్ని కూడా రద్దు చేస్తారు.
వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయకుండానే జాతికి అంకితం చేసుకున్నారు. జాతీయ ప్రాజెక్టు వాళ్ళు వాస్తవంగా అయితే ఏ జాతికి అంకితం చేసిందో జగన్మోహన్ రెడ్డి తెలియాలా, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు తెలియాలా? చాలా పనింది, చాలా పనింది వెలుగొండ ప్రాజెక్టులో. అంటే ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి చూశాడు. కానీ రాష్ట్ర ప్రజలు చాలా తెలివికల వాళ్ళు. ఈ అతను చేసినటువంటి కుయుక్తులు కుట్రలన్నీ కూడా ప్రజలకు తెలిసిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని మోకాళ్లతో కూడా నరికివేసి ప్రతిపక్ష హోదా లేకుండా రాష్ట్రంలో నిలబెట్టినటువంటి ప్రజానీకం, తెలివైనటువంటి ప్రజానీకం మరియు రైతాంగం ఉన్నారు ఈ రాష్ట్రంలో. అందుకనే అలవి కానటువంటి హామీలన్నీ కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చతికిల పడిపోయినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తాం. అందుకని బ్లూ బ్యాచ్ వరకు అబద్ధాలు అసత్యాలు మాట్లాడేటువంటి అలవాటు వాళ్ళ జీన్స్ లో ఉన్నాయి. అందుకనే ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు వాళ్ళు. ప్రజలు దాన్ని గమనించాలి, చదువుకున్న మేధావర్గం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రతిదీ అబద్ధం మాటలు. అందుకని మనం మన నాయకుడు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్కొక్క కార్యక్రమం ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. గత 5 సంవత్సరాల రాష్ట్రంలో ఒక తట్ట మట్టి పోసిన పరిస్థితి లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 170 నియోజకవర్గంలో ఈరోజు దేవుడి దయవల్ల మనం అక్కడక్కడక్కడ ఇబ్బందులు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. 5 సంవత్సరాల మొత్తం పూర్తి చేస్తాం రోడ్లు మొత్తం కూడా. అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పని. ఒకసారి నమ్మారు, ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు. ఇక జన్మలో ముఖ్యమంత్రి సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పరిస్థితి లేదు. ఎందుకంటే చూశారు, నమ్మారు, చూశారు, అయిపోయింది. ఏమి లేడు రాష్ట్రానికి అనేది ప్రజల్లో ఉంది. ఆ జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఎవరికన్నా ఉంటే దయచేసి మానుకోండి.